హలో అండి, welcome back to my channel. This is Renu. ఈరోజు వీడియోలో పాల మీగడతో అలానే పెరుగు మీగడతో వెన్న ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. నేను చూపించినట్టు చేశారంటే ఒక వారంలోనే మనకు హాఫ్ కేజీ నెయ్యి అయితే తయారైపోతుంది. మనం ఓన్గా ప్రిపేర్ చేసుకున్న గీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది, అలానే ఫ్లేవర్ కూడా బాగుంటుంది కదా. నేను ఇక్కడ గిన్నెలో చూపిస్తున్నాను కదా, అది వన్ వీక్ మొత్తము తీసి పెట్టిన నెయ్యి. అంటే పాలు బాగా కాంచి ఫ్రిడ్జ్లో పెట్టేసి నెక్స్ట్ డే మార్నింగ్ మీగడ తీసామంటే చాలా థిక్గా వస్తుంది, అలానే క్వాంటిటీ కూడా ఎక్కువ వస్తుంది. ఈ మీగడంతా నేను మార్నింగే నిద్ర లేస్తూనే ఫ్రిడ్జ్లోంచి అయితే తీసి బయట పెట్టాను, డీప్లోంచి. ఇప్పుడు ఇందులో ఒక టూ ఐస్ క్యూబ్స్ అయితే యాడ్ చేస్తున్నాను. దీంట్లో వాటర్ అయితే యాడ్ చేయను. వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. నేను చూపించినట్లు చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మిక్సీతో పని అవసరం లేదు, అలానే చిలకడము అవసరం లేదు. ఇలా విస్కర్ తీసుకొని బాగా బీట్ చేసుకున్నామంటే, అదొక థిక్ పేస్ట్ లాగా బీట్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఇదే కాదండి, నా ఛానల్లో బోల్డ్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే ఉంటాయి, తప్పకుండా చూడండి. మీకు వీడియో కంప్లీట్గా నచ్చితేనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలా బాగా బీట్ చేసుకొని తర్వాత అయితే ఒక గ్లాస్ నీళ్ళు అయితే వేసుకోండి. నార్మల్ వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే కూల్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎప్పుడు మిక్సీకి వేసి ఇబ్బంది పడుతుంటాం కదా, అలా లేకుండా ఇలా ట్రై చేయండి, చాలా ఈజీగా అయితే పని అయిపోతుంది. ఇప్పుడు చూసారు కదా, ఒక గ్లాస్ నీళ్ళు వేస్తూనే వెన్నంతా పైకైతే తేలుతుంది. ఇప్పుడు ఈ వెన్నను మొత్తము మనం ఏదైతే గీ చేసుకుంటామో ఆ గిన్నెకైతే ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా చక్కగా విస్కర్కు ఉండేది మొత్తం అందులోనే వేసి ఒక గ్లాస్, అంటే మనం ఎక్కువ వాటర్ వేసుకున్నప్పుడు ఏమవుతుందంటే అందులో కరెక్ట్గా వెన్న మాత్రమే పైకి తేలుతుంది. ఎటువంటి డస్ట్ కానీ, మనము నెయ్యి కాంచినప్పుడు ఎక్కువ డస్ట్ అయితే మిగులుతుంది కదా, అలా లేకుండా నేను చూపించినట్టు చేశారంటే మీకు ఎక్కువ డస్ట్ లేకుండా వెన్న మాత్రమే అలా తీసుకోవచ్చు. మిక్సీకి వేసి మిక్సీ జార్ మొత్తము, మిక్సీ మొత్తము, ఆ వెనకాల గోడ మొత్తము ఇలా క్లీన్ చేసుకునే పని లేకుండా ఈ మెథడ్ అయితే ఫాలో అయిపోండి, చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని అయితే స్టవ్ మీద పెట్టేస్తున్నాను. ఎప్పుడు నెయ్యి చేసుకున్న సిమ్లోనే అయితే ప్రిపేర్ చేసుకోండి, అప్పుడే మనకైతే ఎక్కువ రోజులైతే నెయ్యి అనేది స్టోర్ చేసుకోవచ్చు. ప్రతిరోజు పాలు కాంచినప్పుడు ఆ మీగడని మనము తీసుకుంటాం కదా, కలెక్ట్ చేసిన మీగడని వారానికి ఒకసారి అయితే మీరు తోడు పెట్టండి, సరిపోతుంది. అంటే ముందు రోజు రాత్రి బయటకు తీసి పెట్టి అందులో తోడు పెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ డీప్లో పెట్టేశారంటే అది మొత్తం బాగా అయితే మనకి నెయ్యి ఎక్కువ వస్తుంది దాని నుంచి. ఈ కలర్లోకి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి ఫిల్టర్ చేసుకోవడమే. మీకు ఈ వీడియో నచ్చింది అలానే యూస్ఫుల్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. Thanks for watching. Please do subscribe. This is Renu signing off.